ప్రఖ్యాత management consultant and management trainer Shiv Khera గారు ఒకసారి సింగపూర్ వెళ్ళినప్పుడు ఒక పర్టికులర్ అడ్రస్కు వెళ్ళవలసి వస్తుంది. అప్పుడు కార్ ఎంగేజ్ చేసుకొని టాక్సీ డ్రైవర్కి బిజినెస్ కార్డ్ చూపించి ఆ అడ్రస్కు తీసుకెళ్ళమని అడుగుతారు. అదొక పెద్ద కాంప్లెక్సు, దానికి రెండు మూడు గేట్స్ ఉంటాయి. సో ఎగ్జాక్ట్ ఎక్కడ దించాలో తెలియక కారును ఒకసారి ఆ యొక్క కాంప్లెక్స్ చుట్టూ తిప్పవలసి వస్తుంది. తర్వాత సరైన అడ్రస్ దగ్గర దించిన తర్వాత మీటర్ రీడింగు పదకొండు డాలర్స్ వస్తుంది. కానీ డ్రైవర్ పది డాలర్సే ఇవ్వమని అడుగుతాడు. అప్పుడు శివకేరా గారు ఆశ్చర్యపోతారు, మీటర్ రీడింగ్ ప్రకారంగా సింగపూర్ పదకొండు డాలర్స్ ఇవ్వాలి కదా అని. అప్పుడు డ్రైవర్ అంటాడు, ఈ యొక్క అడ్రస్ను నేను ఒక డ్రైవర్గా మొదటిసారే కనుగోవాలి, కానీ నా యొక్క మిస్టేక్ వలన నాకు తెలియకపోవడం వలన ఒక రౌండ్ ఎక్స్ట్రా వేయవలసి వచ్చింది. ఆ ఎక్స్ట్రా రౌండ్కు ఒక ఒక డాలర్ అవుతుంది. నా యొక్క మిస్టేక్కు మీరు పే చేయడం సరికాదు. చట్ట ప్రకారంగా మీటర్ ప్రకారంగా నేను పదకొండు డాలర్స్ తీసుకోవడానికి అర్హుణ్ణే, కానీ నైతిక బాధ్యత ప్రకారంగా నేను పద పది డాలర్సే తీసుకోవాలి అని ఆ డ్రైవర్ చెప్తాడు. డ్రైవర్కు ఉన్న నిజాయితీ, డ్రైవర్ యొక్క నైతిక బాధ్యత తెలుసుకొని శివకేరా గారు ఆశ్చర్యపోతారు. అప్పుడు డ్రైవర్ అంటాడు, సింగపూర్కి డిప్లొమాటిక్ పాస్పోర్ట్ లేని బ్రాండ్ అంబాసిడర్ని నేను. విదేశాల నుండి మా యొక్క సింగపూర్కి వచ్చిన తర్వాత వారు మొదటగా ట్యాక్సీలో వెళ్తారు. వారికి మొదటి ఎక్స్పీరియన్స్ మంచిగా ఉండాలి. అప్పుడే మా దేశానికి మంచి పేరు ప్రతిష్టలు వస్తాయి, మాపై కూడా మంచి అభిప్రాయం ఏర్పడుతుంది. ఇక డ్రైవర్ యొక్క మ్యాచ్యూరిటీకి, డ్రైవర్ యొక్క ప్రొఫెషనల్ కమిట్మెంట్కి, డ్రైవర్ యొక్క నిజాయితీకి శివకేర గారు సెల్యూట్ చేస్తారు, హ్యాట్సప్ చెప్తారు.